అందరికీ నమస్కారం. మన సమ్మక్క సారలమ్మ గాథ కొనసాగింపుకు స్వాగతం. ఇది మన చారిత్రక ప్రయాణంలో రెండవ భాగమనమాట. ఒకవేళ మీరు మొదటి భాగాన్ని చూడకపోతే కథ పూర్తిగా అర్థం కావాలంటే తప్పకుండా చూడండి. దాని లింక్ కింద డిస్క్రిప్షన్లో ఉంది. ఈరోజు మనం చూడబోయేది మేడారం కలయిక. ఒక సామ్రాజ్యం ఎలా రూపుదిద్దుకుంది? అవును, ఒక శక్తివంతమైన కూటమి ఎలా ఏర్పడి చరిత్రగతిని శాశ్వతంగా ఎలా మార్చేసిందో ఇప్పుడు వివరంగా చూద్దాం.
మనకు గుర్తుంది కదా, మొదటి భాగంలో పులుల మధ్య ఒక పసిపాప దొరికింది. ఆమె దైవ సంకల్పంతో పుట్టిందని, ఒక గొప్ప భవిష్యత్తుకు నాంది పలకబోతోందని అందరూ నమ్మారు. కాని ఆలోచించండి, దైవిక శక్తి ఉండటం వేరు, దాన్ని భూమిమీద ఒక పరిపాలనగా, ఒక రాజ్యంగా మార్చటం వేరు. ఆ అద్భుతమైన మార్పు అస్సలు ఎలా జరిగింది? ఆ రహస్యాన్నిప్పుడు ఛేదిద్దాం.
ఆ కాలంలోని ప్రపంచాన్ని మనం అర్థం చేసుకోవాలంటే అది ప్రధానంగా రెండు విభిన్న శక్తుల మధ్య విభజించబడి ఉంది. ఒకటి ప్రకృతితో పూర్తిగా మమేకమైన అడవిరాజ్యం. రెండవది మానవ సంకల్పంతో కఠినమైన నియమాలతో నిర్మించిన మహాసామ్రాజ్యం. ఈ రెండు విభిన్న ప్రపంచాల మధ్య ఘర్షణ దాదాపుగా అనివార్యం. ఆ యుగాన్ని శాసించిన శక్తి కాకతీయ వంశం. వారి రాజధాని ఓరుగల్లు. అది కేవలం ఒక కోట కాదు, శత్రువులు కనీసం కన్నెత్తి చూడటానికి కూడా భయపడే ఒక మహాదుర్గం. వాళ్ల పటిష్టమైన సైనిక శక్తి, పకడ్బందీ పాలనా విధానం ఇవన్నీ వాళ్లని ఆ ప్రాంతంలో తిరుగులేని శక్తిగా నిలబెట్టాయి.
ఇక ఆ మహాసామ్రాజ్య శక్తికి పూర్తి భిన్నంగా దట్టమైన అడవుల్లో కోయ గిరిజనులు నివసించేవారు. వాళ్లకి ఆత్మగౌరవం ప్రాణం, స్వేచ్ఛ స్వాతంత్ర్యం వాళ్ల ఊపిరి. తమదైన ప్రత్యేక జీవన విధానాన్ని అనుసరిస్తూ ప్రకృతిని ఆరాధించే ఒక ఆధ్యాత్మిక ప్రపంచం వాళ్లది. అయితే ఈ రెండు ప్రపంచాల మధ్య సంబంధం చాలా సంక్లిష్టమైనది. గిరిజనులు తమ అడవుల్లో స్వతంత్రంగా తమ నియమాల ప్రకారం జీవించినప్పటికీ వాళ్లు కాకతీయ సామ్రాజ్యానికి సామంతులుగా ఉండేవారు. అంటే అర్థమేంటంటే వాళ్లు సామ్రాజ్యానికి పన్నులు చెల్లించాలి, అలాగే చక్రవర్తికి తమ విధేయతను ప్రకటించాలి. ఇదొక సున్నితమైన బంధం. సరే, ఇప్పుడు మనం కథలోని ఇద్దరు ముఖ్యమైన వ్యక్తులను పరిచయం చేసుకుందాం. వీళ్లు కేవలం వ్యక్తులు కాదు, రెండు విభిన్న శక్తి స్వరూపాలకు ప్రతినిధులు. ఒకరు స్వచ్ఛమైన ఆధ్యాత్మిక శక్తికి ప్రతిరూపమైతే, మరొకరు అపారమైన రాజనీతికి నిలువుటద్దం. మొదటి వ్యక్తి సమ్మక్క. ఆమె ఆత్మనాయకురాలు. ఆమె దైవిక పుట్టుకే ఆమెకు అసలైన బలం. దానివల్ల ఆమెకు ప్రజల హృదయాల్లో తిరుగులేని స్థానం, అపారమైన ఆధ్యాత్మిక అధికారం లభించాయి. ఆమె తన తెగకు ప్రాణం, ఆత్మలాంటిది. వాళ్ల విధేయతకు ఆమెయే ఆధారం.
ఇక రెండవ వ్యక్తి పగిడిద్దరాజు. ఆయన ఒక సామంతాధిపతి. ఆయనకు కాకతీయ సామ్రాజ్యంతో రాజకీయ సంబంధాలు ఎలా నెరపాలో బాగా తెలుసు. పన్నులు వసూలు చేయడం, సైనిక బాధ్యతలు నిర్వహించడం వంటివి చూసుకునేవాడు. అంటే సామ్రాజ్యపు క్లిష్టమైన రాజకీయాలను అర్థం చేసుకున్న ఒక గౌరవనీయమైన నాయకుడనమాట.
వాళ్ళిద్దరి వివాహం అది కేవలం ఒక ప్రేమ కథ కాదు. అది ఆ యుగంలోనే అత్యంత ముఖ్యమైన వ్యూహాత్మకమైన అడుగు. అపారమైన రాజకీయ మేధస్సుతో వేసిన ఒక అద్భుతమైన ఎత్తుగడ. ఒక జాతిని ఏకం చేసిన కలయిక అది.
వాళ్ల కలయిక వెనుక ఉన్న వ్యూహం ఎంత గొప్పదో చూడండి. అది ఒక మూడు దశల ప్రణాళిక. మొదటిది గిరిజన తెగలన్నింటినీ ఏకం చేసి అంతర్గత శక్తిని పెంచుకోవడం. రెండవది కాకతీయ సామ్రాజ్యం దృష్టిలో తమ పాలనకు ఒక చట్టబద్ధతను సాధించడం. ఇక చివరిగా ఈ రెండింటినీ కలిపి శత్రువులకు ఎదురునిలవగల ఒకే ఐక్యశక్తిగా నిలవడం. అద్భుతం కదూ!
ఈ ప్రణాళికలో మొదటి అడుగును కాస్త విశ్లేషిద్దాం. సమ్మక్కకున్న దైవిక అధికారం ఆమె ప్రజల అచంచలమైన విధేయతకు హామీ ఇచ్చింది. ఆమెపై ఉన్న నమ్మకమే వాళ్లు నిర్మించబోయే రాజ్యానికి అత్యంత బలమైన పునాది వేసింది. ఆ పునాదిని ఎవ్వరూ కదిలించలేరు.
ఇక రెండవ అడుగు పగిడిద్దరాజు అధికారిక హోదా. ఆయన కాకతీయ సామంతరాజు కాబట్టి అతనికున్న గుర్తింపు వాళ్ల పాలనకు సామ్రాజ్యం దృష్టిలో చట్టబద్ధతను కల్పించింది. అంటే వాళ్ల పాలనలోకి సామ్రాజ్యం అనవసరంగా జోక్యం చేసుకోకుండా అతని రాజకీయ హోదా ఒక కవచంలా పనిచేసింది.
వాళ్ల బంధాన్ని వర్ణించడానికి ఈ ఒక్క మాట చాలు. సమాన భాగస్వామ్యం, ఉమ్మడి పాలన మరియు పరస్పర గౌరవం. ఇది చాలా స్పష్టంగా చెప్తోంది. సమ్మక్క కేవలం పగిడిద్దరాజు భార్య మాత్రమే కాదు, ఆమె తన భర్తతో సమానమైన పాలకురాలు. ఇద్దరూ కలిసే నిర్ణయాలు తీసుకునేవారు.
ఇంత శక్తివంతమైన, ఇంత గౌరవప్రదమైన కలయిక ఎలాంటి ఫలితాన్ని ఇచ్చి ఉంటుంది? ఒక అద్భుతమైన ఫలితం. వారి ప్రజలకు అపూర్వమైన శాంతి, అపారమైన శ్రేయస్సు. మేడారం ఒక స్వర్ణయుగంలోకి అడుగుపెట్టింది.
వాళ్ల ఉమ్మడి పాలనలో ఎన్నో విజయాలు సాధించారు. అప్పటివరకు ఎరుగని శాంతి నెలకొంది. ప్రజలు అపారమైన శ్రేయస్సును చూశారు. అన్నింటికంటే ముఖ్యంగా గిరిజనుల స్వేచ్ఛను, స్వయం ప్రతిపత్తిని కాపాడుకుంటూనే మహాసామ్రాజ్యంతో ఒక సున్నితమైన సమతుల్యతను సాధించారు. ఈ విజయాలే వారి ప్రజలకు అమూల్యమైనవి.
నిజంగా వాళ్లు తమ ప్రజల కోసం ఒక స్వర్గాన్ని నిర్మించారు. కాని ఆ స్వర్గం శాశ్వతంగా నిలవలేదు. వాళ్లకు తెలియకుండానే దూరంగా హొరిజాన్లో ఒక భయంకరమైన తుఫాను సమీపిస్తోంది. వాళ్లు ఎంతో కష్టపడి సాధించిన ఆ పరిపూర్ణ సమతుల్యత ఎంత సున్నితమైనదో త్వరలోనే పరీక్షించబడబోతోంది.
ఇక్కడొక కీలకమైన ప్రశ్న తలెత్తుతుంది. సంపూర్ణ విధేయతను, పూర్తి సమర్పణను కోరే ఒక మహాసామ్రాజ్యంలో ఇద్దరు సమానుల భాగస్వామ్యం, వాళ్ల స్వయం ప్రతిపత్తి ఎంతకాలం నిలవగలదు? ఈ ప్రశ్నలోనే వారి కథలోని ప్రధాన సంఘర్షణ దాగి ఉంది. ఇది మన తదుపరి భాగానికి వేదికను సిద్ధం చేస్తోంది.
వారి కథ ఇక్కడితో ముగిసిపోలేదు. అసలు కథ ముందుంది. మూడవ భాగంలో ఇది కొనసాగుతుంది. కుటుంబం, యోధుల రాజవంశం. కథలోని తదుపరి ఉత్కంఠభరితమైన మలుపు కోసం వేచియుండండి. సమ్మక్క, పగిడిద్ద రాజుల కథ, వాళ్ల రాజనీతి మీకు స్ఫూర్తినిచ్చిందని ఆశిస్తున్నాము. ఈ గాథ మీకు నచ్చితే దయచేసి లైక్ చేయండి, మీ మిత్రులతో పంచుకోండి మరియు మీ అభిప్రాయాలను కామెంట్స్లో తప్పకుండా తెలియజేయండి. ఇలాంటి మరెన్నో చారిత్రక విశ్లేషణల కోసం సబ్స్క్రైబ్ చేసుకోవడం అస్సలు మర్చిపోవద్దు.